హలో అండి, welcome to A V M Designer studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఈ రోజు వీడియోలో వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చక్కటి బనారస్ రామాంగో పట్టు శారీస్ అండ్ ఇంకా కొన్ని కోటా శారీస్ అండి. ప్యూర్ కాటన్ కోటా శారీస్ అయితే ఈ రోజు వీడియోలో చూసేద్దాము. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు నేను చూపించే వాటిలో మీకు ఏదైనా నచ్చితే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Double seven zero two five three five triple four అండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి, ఓకేనా? సో కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా లైక్ చేసి please support me. Thumb symbol ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి, లైక్ ప్లేస్ అవుతుంది. మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలి. మీరు ఒక్క లైక్ చేస్తే కొంచెం యూట్యూబ్ అనేది ఇంకెక్కువ మందికి సర్చ్ చేస్తుందండి మన వీడియోని, ఓకేనా? లైక్ చేసేయండి ప్రతి ఒక్కరు. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. టుడేస్ వీడియోలో ఫస్ట్ శారీ అండి. బ్యూటిఫుల్ పీకాక్ డిజైన్ తో ఉన్న బ్యూటిఫుల్ ప్యూర్ బనారస్ రామాంగో పట్టు శారీ. చాలా బాగుందండి శారీ అయితే. అండ్ ఇంకా ఈ రోజు చూపించబోయే వాటి మీద అన్నిటి మీద ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే సేల్ ఉంది. Ten twenty percent discount sale ఉంది. సో మిస్ చేసుకోవద్దండి. లైవ్ అది వీడియో అయితే మీకు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. సో ఇదంతా ఒకసారి శారీ చూసేయండి, ఎంత బాగుందో శారీ అయితే. మంచి పీకాక్ బ్లూ అండి, ఎంత అందంగా ఉందో శారీ. టోటల్ శారీ అంతా ఇలా ఉంది చూడండి. శారీ ఓపెన్ చేస్తే ఎంత అందంగా ఉందో, ఎక్సలెంట్ డిజైన్ అండి. న్యూ డిజైన్ అన్నమాట, మంచి లీఫీ డిజైన్. అసలు ఇక్కడ ఈ ప్యాటర్న్ కూడా చూడండి ఎంత అందంగా ఉందో. ఇక్కడ మీకు బార్డర్ కూడా హైలైట్ గా వచ్చేసింది, చాలా బాగుంది. ఇదంతా కూడా చక్కటి జరీ వీవింగ్ అన్నమాట. మీకు ఫ్యాబ్రిక్ కూడా సూపర్ క్వాలిటీతో ఉందండి. ప్యూర్ రామాంగో, ఎంత లైట్ వెయిట్ ఉందో శారీ. జనరల్ గా కొంచెం బనారస్ అంటే వెయిట్ ఉంటాయి, బట్ ఇది చాలా లైట్ వెయిట్ తో ఉంది, సూపర్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఓన్లీ సింగిల్ టోన్ లో ఉంది. ఆ దీనికి పళ్ళు అండి, పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్ గా గ్రాండ్ గా వచ్చేసిందో పళ్ళు, సూపర్ గా ఉందండి శారీ అయితే. సో దీనికి బ్లౌజ్ చూద్దాము. మీకు బ్లౌజ్ కూడా సేమ్ కలర్ లోనే వచ్చేస్తుంది. సో ఇలాగా బ్లౌజ్ వచ్చేసి సేమ్ అండి, మీది ఇదే కలర్ లోనే శారీ కలర్ లోనే ఇలా బుట్టీస్ వస్తాయి. హ్యాండ్స్ కి బార్డర్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ అయితే ఇలా వస్తుంది. చాలా చక్కగా ఉందండి శారీ, మాత్రం మిస్ చేసుకోవద్దు, ఎక్సలెంట్ గా ఉంటుంది. మీకు ఈ దసరా నవరాత్రులకి చక్కగా లాస్ట్ విజయదశమి రోజుకి సూపర్ డిజైన్ అన్నమాట. శారీ మాత్రం మిస్ చేసుకోవద్దు. సో ఇలాగా టోటల్ శారీ లుక్ అయితే చాలా గ్రాండ్ గా రిచ్ గా ఉంటుందండి. ఎంత బాగుందో శారీ. ప్రైస్ వచ్చేసి three thousand eight hundred, that too flat ten percent discount వస్తుంది. ఇందులో కలర్స్ చూద్దాం, నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. వన్ మోర్ బ్యూటిఫుల్ షేడ్ అండి. ఇది కూడా ఎంత బాగుందంటే అసలు ఇంకా నో వర్డ్స్ అనమాట. త్రీ కలర్ చాయిస్ వచ్చింది. త్రీ కలర్ కూడా త్రీ కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయండి. ఇది మంచి వైన్ కలర్ అండి, వైన్ షేడ్ లో ఉంది, సూపర్ గా ఉంది శారీ అయితే. ఇది కూడా చాలా చాలా బాగుందండి. మీకు ఏ కలర్ రిక్వైర్మెంట్ ఉంది, ఈ కలర్ లేదు అనుకున్నారనుకోండి, జనరల్ గా అన్ని కలర్స్ మనకి ఉంటూనే ఉంటాయి, బట్ అసలు చాలా బాగున్నాయండి కలర్స్, డిజైన్ చాలా న్యూ ప్యాటర్న్ అనమాట. శారీ మాత్రం చూడండి ఎంత బాగుందో శారీ.
సో చక్కగా ఉంది. మీకు ఇన్నర్ సైడ్ లో కూడా మొత్తం వీవింగ్ ఏనండి ఇది. సో ఇది పళ్ళు. ఇంకా బ్లౌజ్ కూడా సేమ్ ముందు ఓపెన్ చేశాను కదా, సేమ్ ఇదే కలర్ లో బుట్టీస్ వస్తాయి. హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీయండి. Three thousand eight hundred flat ten percent discount వస్తుంది. నెక్స్ట్ అసలు ఇది చూడండి, అసలు ఈ కలర్ మామూలుగా లేదండి. అసలు కలర్ అయితే చాలా బాగుంది. మంచి బ్రింజాల్ షేడ్, అద్దరిపోయింది శారీ అయితే. అసలు ఈ వీవింగ్ ఈ కలర్ మీద ఇంకా ఎలివేట్ అవుతుంది. చాలా బాగుందండి శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. కావాలి అనుకుంటే లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది శారీ. ఇది పళ్ళు. ఈ ఫెస్టివల్, ఈ దసరా ఫెస్టివల్ కి పర్ఫెక్ట్ వన్ అండి. బ్యూటిఫుల్ గా ఉన్నాయి శారీస్ అయితే, చక్కగా ఉంది. ప్యూర్ రామాంగో పట్టు శారీస్ చక్కగా ఉంది. చూడండి ఎంత అందంగా ఉందో శారీ అయితే. కడితే మీకు జ్యువెలరీ వేసుకున్నా కూడా చక్కగా బాగా కనిపిస్తుందండి. మీకు హెవీగా జ్యువెలరీ కూడా అక్కర్లేదు వీటి మీదకి. సింపుల్ గా ఏదన్నా సీజర్స్ నెక్ పీస్ వేసుకున్నా కూడా చాలా చక్కగా ఉంటదండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు ఇది కలర్ వచ్చేసి కొంచెం బ్లూ షేడ్ లా కనిపిస్తుంది, బట్ ఇది మంచి బ్రింజాల్ కలర్ అండి. Purplish purple colour brinjal mix shade లాగా ఉంటది, బ్లూ కాదు. మీకు బ్లూ వచ్చేసరికి కెమెరా క్యాప్చర్ అనేది కొంచెం వేరే షేడ్ లాగా కనిపిస్తుంది, బట్ ఇది సూపర్ గా ఉందండి కలర్ అయితే. మంచి బ్రింజాల్ పర్పుల్, పర్పులిష్ బ్రింజాల్ వస్తుంది. చాలా అందంగా ఉంది శారీ, మాత్రం మిస్ చేసుకోవద్దండి. Three thousand eight hundred flat ten percent discount లో వస్తుంది. నెక్స్ట్ ఈ శారీ చూడొచ్చండి. అసలు ఈ శారీ చూడండి, ఇంక ఈ శారీ గురించి ఎంత చెప్పినా తక్కువే, అలా ఉందండి శారీ అయితే. ఇది కూడా ప్యూర్ రామాంగో పట్టు శారీస్, చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఇదంతా కూడా కలర్ కాంబినేషన్ మంచి ఆరెంజ్ కి పర్పుల్ షేడ్ ఇచ్చారు. పర్పుల్ ఇక్కడ బోర్డర్ అయితే, ఈ బోర్డర్ కి కూడా మీకు ఇదంతా వీవింగ్ అయితే ఎంత నీట్ గా వచ్చిందోనండి. అసలు ఎంత క్లాసీగా ఉందో, సూపర్ గా ఉందండి. మీకు తెలుస్తుందా ఈ షైన్ అనేది? సో ఎంత బాగుందో, వెరీ డీసెంట్ లుక్ వస్తుంది, క్లాసీగా ఉంటది. ఈ ఫెస్టివల్ కి సూపర్ అండి. కలర్ కాంబినేషన్ కోసమైనా శారీ తీసుకోవాలి, అంత అందంగా ఉంది శారీ అయితే. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదే కలర్ లో ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఇది బార్డర్ వస్తుంది హ్యాండ్స్ కి. ఏదైనా సింపుల్ గా నెక్ వరకు సింపుల్ వర్క్, మగ్గ వర్క్ చేయించుకున్నా కూడా మీకు టెన్ థౌసండ్ పెట్టుకున్న శారీ కూడా పనికిరాదండి, అంత అందంగా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, మీకు ఆరెంజ్ కి పర్పుల్ ఇచ్చారు. అసలు చక్కటి కాంబినేషన్ అండి, వెరీ రేర్ కలర్ కాంబినేషన్, చాలా అందంగా ఉంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా నీట్ గా ఉందండి. ఫినిషింగ్ కూడా సాఫ్ట్ గా ఉంది, మీకు కట్టుకుంటే హార్డ్ గా ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది. మీకు చక్కగా ఎక్కువసేపు అయినా క్యారీ చేయొచ్చు శారీ. సో చూడండి ఎంత అందంగా ఉందో శారీ అయితే, భలే ఉంటుందండి శారీ, మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎవరో ఆ లక్కీ పర్సన్స్, నిజంగా చాలా చాలా బాగుంది శారీ. శారీ ప్రైస్ వచ్చేసి three thousand eight hundred flat ten percent డిస్కౌంట్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ శారీ ఒకసారి చూడొచ్చండి, ఇది కూడా చాలా చాలా బాగుంది. మీకు ఇదంతా కూడా ఆ లైట్ అండ్ డార్క్ షేడ్ లో వస్తుంది మీకు. పై వైపు కింద వైపు రెండు వైపులా కొంచెం డార్క్ వస్తుంది, డార్క్ బ్రౌన్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మిడిల్ లో వచ్చేసి లైట్ కలర్ వస్తుంది. టోటల్ శారీ ఇలాగే ఉంటుందండి. ఇది బోర్డర్ లెస్ కాన్సెప్ట్ తో వచ్చేసింది. ఇది పళ్ళు అండి, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి this one blouse ఇలా మీకు డార్క్ షేడ్ లోనే మీకు ఇలా వస్తుంది. హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వస్తుంది, బుట్టీస్ వస్తాయి. టోటల్ శారీ అయితే ఇంకా చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్, చక్కగా ఉంది శారీ. సో మిస్ చేసుకోవద్దు. Very soft and light weight తో ఉంది. చాలా స్టైల్ గా ఉంటుందండి కట్టుకుంటే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred flat ten percent discount లో వస్తుంది. మీకు ఇదంతా కూడా మీనాకారి వీవింగ్ వస్తుందండి. ఇదంతా చాలా చక్కగా ఉంది sari. Don't miss the sari అండి, బ్యూటిఫుల్ గా ఉంది శారీ అయితే. నెక్స్ట్ ఈ కలర్ చూడొచ్చండి. ఇది కూడా సూపర్ గా ఉందండి. మీకు స్మాల్ బార్డర్స్ వచ్చేసి ఎంత క్లాస్ గా ఉందో. మీకు ఇప్పటి వరకు కొంచెం బిగ్ బార్డర్స్ వస్తాయి. మీకు సింపుల్ గా సోబర్ లుక్ కావాలి అనుకునే వాళ్ళు ఇలా తీసేసుకోండి. చాలా క్యూట్ గా ఉంది అసలు బార్డర్ డిజైన్ కాన్సెప్ట్ కూడా. ఇది కూడా రామాంగో పట్టునే, చాలా బాగుందండి క్వాలిటీ అయితే. సో మంచి ఇది పింక్ అండి. ఇది ఎట్లా చెప్పాలి colour, purple and magenta pink combination లో వస్తుందండి శారీ అయితే. ఓపెన్ చేద్దాము. పళ్ళు ఇదంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. మొత్తం కూడా చాలా డీసెంట్ గా ఉందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా this one అండి బ్లౌజ్. హ్యాండ్స్ కి మీకు బార్డర్ వస్తుంది ఇలా. ఓకే, బుట్టీస్ వస్తాయి. సో శారీ మొత్తం కూడా మీకు ఇలా ఉంటుంది. ఇలా ఎంత అందంగా ఉందోనండి శారీ మాత్రం సూపర్ గా ఉంది. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ క్వాలిటీతో ఉంది. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదంతా కూడా మీకు వీవింగ్ అండి. ఇదంతా పీకాక్స్ ఎంత డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది. మీకు క్యాప్చర్ అవుతుందో లేదో కానీ చాలా క్లాసీగా సోబర్ లుక్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ అండి. ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ లో వస్తుంది. సో నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా స్కై బ్లూ షేడ్ లో అద్దరిపోయిందండి. మీకు ఫుల్ పార్టీ వేర్ లుక్ వస్తుంది. మీకు చాలా బాగుంటుందండి. రిసెప్షన్స్ కి పార్టీ వేర్ గా చాలా చక్కగా ఉంటది. ఈ కలర్ కాంబినేషన్ మీద సిల్వర్ వీవింగ్ వచ్చేసింది. అద్దరిపోయింది శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. సో ఇది నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంక ఇది ఓపెన్ చేయట్లేదు. ఇదే కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ వస్తుంది. బుట్టీస్ వచ్చి బ్లౌజ్ కి ఇలా హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. చక్కగా ఉందండి. Three thousand flat ten percent discount వస్తుంది. మోర్ బ్యూటిఫుల్ షేడ్ అండి. ఇది కూడా మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ఇది కూడా సూపర్ క్లాస్ గా ఉంటదండి. శారీ మాత్రం భలే నచ్చేసింది నాకు. మీరు దీని మీదకి ఏదైనా కాంట్రాస్ట్ మీ దగ్గర ఉన్న వర్క్ బ్లౌజెస్ తో కూడా పేరప్ చేసేయచ్చు. ఈ కలర్ కి ఏదైనా మంచి నావీ బ్లూ కానీ అలా రెడ్ కలర్ కానీ అలా కాంట్రాస్ట్ బ్లౌజెస్ తో కూడా పేరప్ చేసేయచ్చు. అదిరిపోయిందండి శారీ మాత్రం. సూపర్ అంటే సూపర్ గా ఉంది. మీకు సూపర్ లుక్ కావాలి అనుకుంటే దీంట్లో ఉన్న బ్లౌజే తీసుకోండి. మీకు లైట్ కి డార్క్ వేసారంటే మీకు అదొక లుక్ వస్తుంది. సో ఇది చూడండి ఎంత బాగుందో.
చీర మాత్రం చాలా బాగుంటుంది. Three thousand flat ten percent discount. Next ఈ శారీ చూడొచ్చండి. ఇది వచ్చేసి only single colour single piece. చాలా బాగుందండి శారీ అయితే. లైట్ వెయిట్ తో ఉంది. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఫ్యాబ్రిక్, మంచి జార్జెట్ చక్కటి ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా వీవింగ్ అండి. మీకు వీవింగ్ బుట్టి ఇట్లా వస్తుంది మొత్తం. మీకు బోత్ సైడ్స్ ఇలా పర్పులిష్ బార్డర్ అయితే వస్తుందండి మీకు. సో ఇది ఇది కూడా మంచి బనారస్ జార్జెట్, కడ్డీ జార్జెట్స్ ఆ కైండ్ లాగా ఉంటది ఫ్యాబ్రిక్. మీకు రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. పళ్ళు కూడా ఎంత బాగుందో అసలు, సూపర్ గా ఉంది ఇదంతా. చాలా అంటే చాలా బాగుందండి రిచ్ గా శారీ అయితే. ఇది పళ్ళు, టోటల్ శారీ అంతా ఇలా వస్తుంది. శారీ మాత్రం వండర్ఫుల్ గా ఉందండి, మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ కూడా మంచి బ్లూ అండి, బ్రింజాల్ బ్లూ, బ్రింజాల్ షేడ్. దీనికి మీకు లావెండర్ కలర్ లో బార్డర్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. శారీ కూడా light weight, very soft and fabric అండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా పర్పుల్ కలర్ లోనే ఇలా ఇలా బుట్టీస్ వస్తాయి. హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వస్తుందండి. చక్కగా ఉంది శారీ, అసలు ఎక్కడ మీకు బాగాలేదు అనే విధంగా లేదండి. మీకు ఫ్యాబ్రిక్ ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇది చాలా అంటే చాలా మంచి ప్రైస్ లో ఇస్తున్నాము. Only two thousand one hundred flat ten percent discount అండి. అసలు మీకు ఈ ప్రైస్ లో ఈ ఫ్యాబ్రిక్ అనేది సూపర్, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. ఫాస్ట్ గా తీసుకోండి నచ్చితే. నెక్స్ట్ ప్యూర్ కోటాస్ అండి. Pure Kota cotton Kotas with zari border వస్తుంది. లైట్ వెయిట్ అండి, ఒక ఫెదర్ లాగా ఉంటది. ఎంత లైట్ వెయిట్ అంటే ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్ అండి, hand block prints, natural prints ఇవన్నీ కూడా చాలా బాగుంటది. ఇంకా కోటా అంటే అసలు ఎంత లైట్ వెయిట్ అనేది మీరు సపరేట్ గా చెప్పనక్కర్లేదు. ఇలా బోత్ సైడ్స్ బోర్డర్ అయితే ఉంటుంది. అసలు డిజైన్ చూడండి ఎంత క్లాస్ గా ఉందో. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా కలంకారీ బ్లౌజ్, ఎక్సలెంట్ గా ఉందండి శారీ అయితే. సో ఇలాగ వస్తుంది లుక్ అయితే. అండ్ ఇంకా ఇది కలర్ వచ్చేసి చీకు కలర్ అండి, కొంచెం సపోటా కలర్ అలా వస్తుంది. మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కలంకారీ డిజైన్ వస్తుంది. ఓకేనా, ఎంత బాగుందో శారీ మాత్రం. సో ఇదండి పళ్ళు బ్లౌజ్ మ్యాచింగ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇలా చీర డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, నీట్ గా క్లాసీ లుక్ తో ఉంది కలర్ కూడా. సో ఈ సారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అండి. Fourteen hundred flat ten percent discount లో అయితే వస్తుంది. ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సేమ్ అదే డిజైన్ లో కలర్స్ అండి. చక్కటి గ్రే కలర్ అండి. గ్రే కలర్ కి ఇలా వచ్చేసింది మెరూన్ కలర్ తో ఇలా డిజైన్ వస్తుంది. దీనికి బ్లౌజ్ అండి, చాలా బాగుంది. కలర్స్ అన్ని కూడా క్లాసీ కలర్స్ చక్కగా ఉన్నాయండి. శారీస్ మాత్రం మిస్ చేసుకోవద్దు. మీకు బ్లౌజ్ కలర్ లోనే ఇలా పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు సేమ్ కలర్ మెరూన్ కలర్ లో వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్, చాలా అందంగా ఉందండి. క్లాసీగా ఉంటది. టీచర్స్ కి అలా బాగుంటదండి ఇట్లాంటి శారీస్, కొంచెం అఫీషియల్ లుక్ వస్తాయి. మంచి ప్రైస్ లోనే ఉందండి. ప్యూర్ కోట అన్నమాట, ప్యూర్ కాటన్ కోట, చక్కగా ఉంది కోట అయితే. So fourteen hundred flat ten percent discount.
నెక్స్ట్ ఈ శారీ చూడండి, సేమ్ అదే డిజైన్ లోనే మంచి యాష్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది అసలు. శారీ కలర్స్ మాత్రం అదిరిపోయాయండి. ఇది బ్లౌజ్ వస్తుంది, సేమ్ ఇదే పళ్ళు వస్తుంది. చీర అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. Fourteen hundred flat ten percent discount. ఇది పళ్ళు, ఓకేనా? చక్కగా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. ఇక్కడ జరీ బోర్డర్ వస్తుంది. నెక్స్ట్ ఇది చూడొచ్చండి, ఇది కూడా ప్యూర్ కోట, సేమ్ అదే ఫ్యాబ్రిక్, డిజైన్ మీకు లిటిల్ బిట్ చేంజ్ అవుతుంది. అది మీకు ముందు చూసింది ఇంకా స్మాల్ డిజైన్, ఇది కొంచెం బా ఇది ఫ్లవర్ కొంచెం బిగ్ వస్తుంది. సో చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మంచి పింక్ అండి, అద్దరిపోయింది శారీ అయితే. ఇది పళ్ళు, మీకు పళ్ళు ఏది వస్తుందో బ్లౌజ్ కూడా అలాగే కలంకారీ ఇది వస్తుంది. చీర అంతా కూడా ఇలా. వావ్, ఎంత బాగుందో అండి, మంచి రాణి పింక్ కలరు, చాలా చాలా బాగుంది శారీ అయితే. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ సేమ్ అదే ముందు చూపించిన పింక్ డిజైన్ లోనే యాష్ కలర్ అండి, ఇది కూడా చక్కగా ఉంది. సో ఇది పళ్ళు వస్తుంది మెరూన్ కలర్. సో దీనికి బ్లౌజ్ మెరూన్ కలర్ లోనే వస్తుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ ఈ శారీ చూడొచ్చండి. ఇది వచ్చేసి ఒక స్పెషల్ డిజైనర్ శారీ లాగా ఉంది. కోటానే, ప్యూర్ కోటానే, హ్యాండ్ ముద్రాస్ అండి. హ్యాండ్ ముద్రాస్ వచ్చేసాయి. స్పెషల్ శారీ లాగా ఉంటది, కట్టినా కూడా చాలా అందంగా ఉంది. ఇది పళ్ళు వస్తుంది. సో ఇలాగా పళ్ళు and so total sari look అయితే ఇలా బ్లాక్ అండ్ వైట్ కాంబినే గ్రీన్ కాంబినేషన్ లో ఉంది. చాలా బాగుందండి. దీనికి బ్లౌజ్ మీకు బోర్డర్ గ్రీన్ కలర్ లో వచ్చేసింది కదా, బాటిల్ గ్రీన్, సేమ్ అదే బ్లౌజ్ కూడా వస్తుంది. శారీ కడితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. శారీ మాత్రం అద్దరిపోయింది, చాలా బాగుంది. స్టైల్ గా కావాలి, కొంచెం యూనిక్ ప్యాటర్న్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా క్లాసీగా ఉంటదండి. Only fourteen hundred flat ten percent discount లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ శారీ చూడొచ్చండి. ఇది కూడా చాలా చక్కగా ఉంది శారీ. సో మీకు టోటల్ శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది, మొత్తం వీవింగ్ అండి. మీకు పై వైపు ఇలా సింపుల్ గా బార్డర్ వస్తుంది, ఇదంతా కూడా కింద వైపు బార్డర్ అండి. చాలా చక్కగా ఉంది, లైట్ వెయిట్ తో ఉంది, సింపుల్ గా మంచి ప్రైస్ లోనే ఉంది. ఇదంతా కూడా టోటల్ వీవింగ్ బుట్టీస్, లైన్స్, వీవింగ్ లైన్స్. సో దీనికి పళ్ళు వచ్చేసి సో ఇలా ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. చక్కగా ఉందండి శారీ అయితే. సో ఇలాగా ఇది వచ్చేసి మంచి బ్రింజాల్ షేడ్, మీకు బ్లూ కనిపిస్తుందేమో చెప్పాను కదా, ఈ బ్లూ ఒక్కటి వచ్చేసరికి బ్రింజాల్ వచ్చేసరికి మీకు అదొక కైండ్ ఆఫ్ బ్లూ లా కనిపిస్తుంది. మంచి బ్రింజాల్ కలర్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. సో ఇలాగా చక్కగా ఉంది, అంతా వీవింగ్ బ్లౌజే. ఈ బుట్టీస్ అంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి thirteen fifty flat ten percent discount లో అయితే వచ్చేస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చక్కగా ఉంది శారీ. నెక్స్ట్ ఇది చూడొచ్చండి, ఇందులోనే మీకు పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చక్కగా ఉందండి శారీ. సో దీనికి బ్లౌజ్ గ్రీన్ లోనే ఇలా వస్తుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Thirteen fifty flat ten percent discount.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా చక్కటి మీకు లావెండర్ షేడ్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి. బ్రింజాల్ విత్ లావెండర్ మిక్స్ లాగా ఉంది, లైట్ పర్పులిష్ మిక్స్ లాగా చాలా చక్కగా ఉందండి శారీ అయితే. సో ఇది సూపర్ గా ఉంటుంది ఇది కూడా కట్టుకుంటే colour. So thirteen fifty flat ten percent discount లో వస్తుంది. నెక్స్ట్ ఈ శారీ చూడొచ్చండి, బ్యూటిఫుల్ సిల్క్ కోటా శారీస్, అద్దరిపోయిందండి. టిష్యూ కోట ఆ, చాలా అంటే చాలా బాగుంది. వెరీ లైట్ వెయిట్ ఉంటుంది శారీ అంతా కూడా మీకు ఇలా ఉంటుంది. ఎంత క్లాస్గా ఉంటుందో అండి శారీ అయితే. మంచి ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది. సో టోటల్ శారీ మీకు ఇలా ఉంటుంది. మీకు ఫుల్ పార్టీ వేర్ శారీ అండి. చక్కగా లిటిల్ బిట్ షైన్ అవుతూ చక్కగా ఉందండి. మీకు ఇక్కడ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ఇలా మొత్తం వర్క్ ఏనండి. టోటల్ ఇదంతా కూడా వీవింగ్ అన్నమాట. సో టోటల్ శారీ ఇలా ఉంటుంది. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ ఇందులోనే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఇలా. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. మీకు శారీ ప్రైస్ కూడా the best అంటే the best ప్రైస్లో ఉందండి. మంచి ప్రైస్లో ఇస్తున్నాము. ఇది ప్రజెంట్ ఇప్పుడు సేల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో ఉంది. ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి. మీకు twenty five percent discount sale ఉంటుంది, ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్. చాలా బెస్ట్ డీల్ అండి. మీకు near hundred five hundred rupees వరకు తగ్గుతుంది. అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే ఈ శారీ అయితే వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దండి, చక్కటి ఆఫర్. ఇంకా ఇది ఇంతకన్నా అసలు ఆ, మనం ఇంకా చేయలేమండి. చాలా బెస్ట్ అంటే బెస్ట్ డీల్లో వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు. ఇందులో కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూడొచ్చండి, ఒకలాంటి ఆలివ్ గ్రీన్ కలర్ లాగా వచ్చేసింది, పి- పిస్తా గ్రీన్ షేడ్ లాగా. ఇది కూడా సూపర్ కలర్ అండి. ఎంత క్లాస్గా ఉంటుందో కడితే మాత్రం అద్దరిపోయిందండి. చాలా బాగుంది. మంచి party wear sari, light weight ఉంది. మీకు అసలు రఫ్ అండ్ టఫ్గా ఎట్లయినా యూజ్ చేయొచ్చు. ఓకేనా? నో మెయింటెనెన్స్ అండి. చక్కగా ఉన్నాయి శారీస్, మిస్ చేసుకోవద్దు. చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. నెక్స్ట్ ఇది చూడొచ్చండి. ఇది కూడా మీకు silver and grey colour mix లాగా ఉందండి. ఆ, చాలా బాగుంది. ఇది కూడా చాలా క్లాసీగా ఉంటుంది. Gold gold kind of mix లాగా ఉంది. సూపర్గా ఉందండి. ఇది కూడా two thousand rupees flat twenty five percent discount సేల్లో వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. The best అంటే the best price అండి. ఫాస్ట్గా తీసుకోండి. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. నేను చూపించిన వాటిలో మీకు ఏదైనా నచ్చితే ఈ నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. Double seven zero two five three five triple four అండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి. చక్కటి శారీస్ అయితే చూసేసాము. చక్కటి పార్టీ వేర్ కలెక్షన్, ఇంకా కోటాస్, మంచి ఆఫీస్ వేర్ శారీస్ కూడా చూసాం కదా. సో మీకు ఏదైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ చేసేయండి. ఓకేనా? సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. Bye, thank you.